లో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. పదిహేడు ప్రముఖ కంపెనీలలో ఉద్యోగాలకు రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఎంపికయ్యారు. ఎంపికైన విద్యార్థులను మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అభినందించారు.
పెద్దపల్లి పట్టణంలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. పదిహేడుకు పైగా బహుళ జాతీయ కంపెనీల ప్రతినిధులు ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్లో పాల్గొన్నారు. రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులకు పైగా ఉద్యోగాలు పొందారు. ఈ ప్రక్రియలో బహుళ జాతీయ కంపెనీలు Genpact, Capgemini, Azaz consulting services, premier energy private limited, Tata tele services, information technology, just dial, beats soft solutions, సెంటిలైట్ information తదితర కంపెనీలు పాల్గొని ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉద్యోగం పొందిన విద్యార్థులకు ట్రినిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థాపకులు దాసరి మనోహర్ రెడ్డి చేతుల మీదుగా ఆయా కంపెనీల నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, తల్లిదండ్రులు తమపై నమ్మకముంచి వారి పిల్లలను తమ కళాశాలలో చేర్పించినందుకు వారికి బహుమతిగా బీటెక్, ఎంబీఏ ఉత్తీర్ణులైన విద్యార్థులు, ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు, ప్రతి ఒక్క విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృఢ సంకల్పంతో ఈ mega on campus recruitment drive నిర్వహించామని తెలిపారు. ప్రతి విద్యార్థి ఉద్యోగ అవకాశం పొందే విధంగా తమ కళాశాల బృందం చర్యలు తీసుకుంటుందని ఉద్యోగాలు పొందిన విద్యార్థులను అభినందించారు. ప్రతి విద్యార్థి ఉద్యోగంలో చేరి ఎక్స్పీరియన్స్ పొంది ఉన్నతమైన కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు పొందడం కొరకు ఈ ఉద్యోగం పునాదిగా నిలుస్తుందని, దీన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకుని ఉద్యోగంలో చేరాలని, తద్వారా తమ కళాశాలకు వారి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తేవాలని అన్నారు.
I wish you all the success. But one thing I, I'll tell you, first of all, you have to stand on your own legs. First of all, you have to get a small or big job. Then you can, after improving your performance and your knowledge, you can shift to any other company, any other department, any other organization. And first of all, you have to show your performance. And if you are knowledge, if you are uh, having the skills, if you are having the, the performance, then and basing on the ex- <clears throat> experience, any company will invite you and give you the better job. But initially, nobody will give you for without any experience. And now, whatever the job you got here, it is, you feel that it is for experience only. And with this experience, if you gain the knowledge, and you can shift, after one or two years, you can shift, uh, you can shift to any other company or any other organization, expecting the better uh, uh, payments and other things. So my suggestion is, uh, don't reject any small or big. And the first of all, you, <coughs> you should have the experience. So for that purpose, and whatever it is, whatever the job you got, whatever the offer that is given to you, you fulfill it and you go, <coughs> go and join.
ఈ కార్యక్రమంలో academic director doctor Ashok Kumar, principal doctor M Ganesh, training and placement officer doctor Arif, హెచ్ఓడీలు doctor Natarajan, Rajireddy, Swathi, Prabhakar, Rammohan, Choppari Vamsi, recruitment representative Chander, Narender తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. Stay with us.